ప్రస్తుతం మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మట్టి గణపతుల్లో ఖైరతాబాద్ గణేష్ ఏదైతే నెలకొల్పి ఒక రికార్డు సృష్టించిందో దానికి తగ్గట్టుగా మన నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పోచమ్మ గల్లీలో రవితేజ యూత్ అసోసియేషన్ సొసైటీ ఆధ్వర్యంలో మట్టి వినాయకుడిని గత కొన్ని సంవత్సరాలుగా నెలకొల్పడం జరుగుతుంది. అయితే ఈ మట్టి గణపతి అనేది ఏ విధంగా మీకు ఆలోచన వచ్చింది, మొదట ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిందో వారిని అధ్యక్షులు నీలగిరి రాజు గారిని అడిగి తెలుసుకుందాం.
అందరికీ జై గణేష్. ఈరోజు మా రవితేజ యూత్ యందు దాదాపు 13 సంవత్సరాలు ఇప్పటికీ 2012 మా సిల్వర్ జూబ్లీ సందర్భంగా, ఎందుకంటే కొంచెం వినూత్నంగా ఉండాలని, యువతకు ఆదర్శం కావాలనే ఉద్దేశంతో మట్టి గణపతులు ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే చిన్న మట్టి గణపతులు కాకుండా భారీ సైజులో మట్టి గణపతులు ఏర్పాటు చేద్దామనే ఆలోచన వచ్చింది. యాక్చువల్ ఏంటంటే మరి 1987లో మా రవితేజ యూత్ గణేష్ మండలి 10 రూపాయలతో చాలైన గణేష్.
ఎన్ని ఫీట్ల గణపతి స్టార్ట్ చేసిండ్రు, దానికి అప్పుడు ఖర్చు ఎట్లా వచ్చింది, ఇప్పుడు ఇంత పెద్ద ఎట్లా ఇయర్ ఇయర్గా గత 12 సంవత్సరాలు ఎట్లా పెంచుకుంటూ పోయింది వాటి ఆకృతులకు సంబంధించి?
2012లో 36 అడుగుల భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేయడింది. అప్పుడు 3,65,000 రూపాయలు మాత్రమైంది. ఇప్పుడు ఏంటంటే కరోనా నుంచి విపత్తు చాలా అయింది. ఏదో ఒక రేటు ఉన్నదో దాని రెండింతలు మూడింతలు అయింది కాబట్టి దాని మూడింతలు అంటే ఇప్పుడు దాదాపు 10 లక్షల వ్యయము. దాంతోపాటు నిత్య అన్నదానాలు, భజన కార్యక్రమాలు ఇలా చెప్పుకుంటా పోతే షెడ్ ఇప్పుడు 70 ఫీట్ల షెడ్ ఉన్నది. అది కూడా మొత్తం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి అందరూ భక్తులు సహకరించాలా. ఈ యొక్క గణనాథుణ్ణి తిలకించడానికి కూడా పక్కన మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఇక్కడ భక్తులు వస్తుంటారు. నిజామాబాద్ జిల్లా ప్రజలు కూడా ఈ యొక్క భోళాశంకర్ భగవాను పూజించి పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాము.
అయితే అన్న, ఇప్పుడు ఏదైతే మీరు తీసుకున్నారో ఈ గణనాథుడి ఇంత భారీ విగ్రహానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు పాటించి తీసుకున్నారు? అదేవిధంగా ఈ కలకత్తా నుండి ప్రత్యేకంగా తెప్పిస్తారు కదా, కలకత్తా కళాకారులే గత 12 సంవత్సరాలుగా ఇది చేస్తూ ఉన్నారు. మరి వారికి సంబంధించి ఏ విధంగా వాళ్ళకు వ్యయం కానీ ఇది కానీ ఏ రకంగా చేయగలుగుతున్నారు, సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకుంటున్నారు?
ఇక్కడ ఏంటంటే మా గణేష్ అంటే మత సామరస్యానికి ప్రతీక.
అన్ని కులాలకు మతాలకు సంబంధించిన వినాయకుడు. ఇక్కడ కుల బాంధవ్యాలు కానీ మత బాంధవ్యాలు ఉండయి. ఎందరో ముస్లిమ్స్ వస్తారు, దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ పకడ్బందీగా ఇక్కడ సేవలు అందిస్తుంది. వాళ్ళకు కూడా అభినందనీయం. వాళ్ళ కరెంటు ట్రాన్స్ఫర్ ఏదైతే ఉందో మన వాళ్ళు కూడా అభినందనీయం. ఎందుకంటే ఎలాంటి కరెంటు అయినా విత్ ఇన్ 1 సెకండ్లోనే కరెంట్ వస్తుంది. వాళ్ళందరికీ మున్సిపాలిటీ వారు ఇప్పుడు అన్నదానం అయింది, అన్నదానం తర్వాత ఇదంతా క్లీనింగ్ పాపం మున్సిపాలిటీ వారు వీళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో ఈ యొక్క గణనాథుడు నిలబడు. హైదరాబాద్లో ఎక్కడైతే ఖైరతాబాద్ ఉన్నదో ఇప్పుడు పోచంపల్లిలో అరే ఫలానా మట్టి గణపతి అని ఒక ముద్ర పడ్డది. ఈ యావత్ దశాబ్దానికి 10 లక్షల వ్యయంతో భారీ గణనాథ్ నెలకొల్పడం జరిగింది.
సార్, అయితే ఇప్పుడు ఏదైతే మీరు 10 రూపాయలతోటి స్టార్ట్ చేసిన గణేష్ అనేది ఉంది కదా, అప్పుడు ఆ టైంలో అప్పుడు ఇంత మనం ఇంత పెద్ద కార్యక్రమం అనేది మట్టి గణపతి అంటేనే ఒక భయానకము, పెద్ద ఖర్చుతో కూడుకున్న పరిస్థితి. మరి దీనికి అందరూ సహాయ సహకారాలు అందిస్తారా అందియారా అనే ఒక ఫీలింగ్ తోటి కూడా ఇప్పటికీ ఇంకా ముందడుగు వేయలేకపోతూ ఉంటుంది. మరి అటువంటిది అప్పుడు ఏ సైజులో మొదట పెట్టడం జరిగింది, దాని తర్వాత ఎట్టెట్లా తీసుకుంటూ వచ్చింది?
మా చిన్నతనం 1980లో మా ఫ్రెండ్స్ అందరం కలిసి 10 రూపాయలు చిన్న వినాయకుడు ఇక్కడ ఇంట్లో పెట్టినాము. అప్పుడప్పటి నుండి అంచెలంచెలుగా 2012లో సిల్వర్ జూబ్లీ సందర్భంగా అందరం యూత్ కమిటీ సభ్యులమందరం ఏకగ్రీవ తీర్మానం చేసుకొని ఒక వినూత్నంగా ఉండాలా, మనమంటే ఒకళ్ళకి ఆదర్శం కావాలా, పర్యావరణాన్ని కాలుష్యం అవుతుంది కాబట్టి దృష్టిలో పెట్టుకొని పర్యావరణాన్ని కాపాడలే వాళ్ళం మనం అవుతాం కాబట్టి మన ద్వారా ఒక సందేశం పోవాల యువత కానీ ఈ యొక్క భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఖైరతాబాద్ తర్వాత మనదే రెండో స్థానం, మట్టి గణపతులు అప్పుడు మొదటి స్థానంలో ఉండే. అప్పటి నుండి ఇప్పటిదాకా అంచెలంచెలుగా ఈ యొక్క మా ప్రస్థానం నడుస్తూనే ఉంది. ఎందుకంటే మేము అందరికి కోరుకుంది ఏంటంటే మట్టి గణపతులనే పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి. ఎందుకంటే వాతావరణం కలుషితం అవుతుంది కాబట్టి మీరు విపత్తులు చూస్తున్నారు, తుఫాన్లు కానివ్వండి, దుమారాలు, ఇట్లా అన్ని విపత్తులను చూస్తున్నాం కాబట్టి మన వంతు కృషితోటి మట్టి గణపతులనే పూజించాలా. ఎందుకంటే మట్టి అంటే 2-3 గంటల్లో కరిగిపోతుంది. పిఓపి వల్ల ఎన్ని అనర్థాలు ఉంటాయంటే మీరు ఇవాళ ఈ మధ్య ఇప్పుడు భారీ భారీ గణేషులు ధూల్పేట నుంచి తెస్తున్నారు. ఆ గణేషులు తీసుకొని బాసలు నిమజ్జనం చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా గణేష్ అట్లనే ఉంటుంది. మీరు ఒకటి ఆలోచించాలి యువకులారా, ఈ యొక్క ఇంత పెద్ద మారి మట్టి గణేష్ 3 గంటల్లో నిమజ్జనం అవుతుంది కాబట్టి మీరు అందరూ గుర్తుంచుకోండి, ఈ యొక్క మట్టి గణపతినే పెట్టాల్సిందిగా కోరుతున్నాను.
అయితే అన్న, ఫస్ట్ మొదట ఈ కార్యక్రమం ఏదైతే స్టార్ట్ చేసిండ్రో, ఈ స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని ఫీట్ల గణపతి స్టార్ట్ చేసిండ్రు, దానికి అప్పుడు ఖర్చు ఎంత వచ్చింది, ఇప్పుడు ఇంత పెద్ద ఎట్లెట్లా ఇయర్ ఇయర్గా గత 12 సంవత్సరాలు ఎట్లెట్లా పెంచుకుంటూ పోయిండ్రు వాటి ఆకృతులకు సంబంధించి?
2012లో 36 అడుగుల భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేయడింది. అప్పుడు 3,65,000 రూపాయలు మాత్రమైంది. ఇప్పుడు ఏంటంటే కరోనా నుంచి విపత్తు చాలా అయింది.
ఏదో ఒక రేటు ఉన్నదో దాని రెండింతలు మూడింతలు అయింది కాబట్టి దాని మూడింతలు అంటే ఇప్పుడు దాదాపు 10 లక్షల వ్యయము. దాంతోపాటు నిత్య అన్నదానాలు, భజన కార్యక్రమాలు ఇలా చెప్పుకుంటా పోతే షెడ్ ఇప్పుడు 70 ఫీట్ల షెడ్ ఉన్నది. అది కూడా మొత్తం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి అందరూ భక్తులు సహకరించాలా. ఈ యొక్క గణనాథుడిని తిలకించడానికి కూడా పక్కన మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఇక్కడ భక్తులు వస్తుంటారు. నిజామాబాద్ జిల్లా ప్రజలు కూడా ఈ యొక్క భోళాశంకర్ భగవానుడిని పూజించి పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాము.
అయితే అన్న, ఇప్పుడు ఏదైతే మీరు తీసుకున్నారో ఈ గణనాథుడి ఇంత భారీ విగ్రహానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు పాటించి తీసుకున్నారు? అదేవిధంగా ఈ కలకత్తా నుండి ప్రత్యేకంగా తెప్పిస్తారు కదా, కలకత్తా కళాకారులే గత 12 సంవత్సరాలుగా ఇది చేస్తూ ఉన్నారు. మరి వారికి సంబంధించి ఏ విధంగా వాళ్ళకు వ్యయం కానీ ఇది కానీ ఏ రకంగా చేయగలుగుతున్నారు? సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకుంటున్నారు?
ఇక్కడ ఏంటంటే మా గణేష్ అంటే మత సామరస్యానికి ప్రతీక. అన్ని కులాలకు మతాలకు సంబంధించిన వినాయకుడు. ఇక్కడ కుల బాంధవ్యాలు కానీ మత బాంధవ్యాలు ఉండయి. ఎందరో ముస్లిమ్స్ వస్తారు, దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ పకడ్బందీగా ఇక్కడ సేవలు అందిస్తుంది. వాళ్ళకు కూడా అభినందనీయం. ఈ యావత్ దశాబ్దాలుగా ఇట్లనే కొనసాగుతూనే ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా 108 ఫీట్ పెట్టి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో నెలకొల్పాలని మా ఆశ.
ఈ ఏదైతే ప్రత్యేకంగా కలకత్తా నుండి మట్టి తెప్పిస్తారా లేకపోతే ఇక్కడ మట్టి కానీ యూజ్ చేస్తారా? మరి దానికి సంబంధించి ఏమైనా కలర్స్ కానీ ఏమన్నా వేరే ఏమన్నా ఉన్నాయా?
ఇక్కడ పుట్టమట్టు మన నిజామాబాద్ జిల్లాలో గాంధారి మండలంలో పుట్టమట్టు తీసుకొచ్చిన తర్వాత ఇక ఎక్కడైతే కలకత్తా నుండి 50 బస్తాల వరకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మనకు కలకత్తా మట్టి వస్తుంది, కలకత్తా గంగా మట్టి. దాంతోపాటు 18 మంది కళాకారులు ఇక్కడ మన నిజామాబాద్ విచ్చేసి రేయింబలు సేవించి ఖాళీ ఒక చరిత్ర ఈ గణేష్ అంటే. 21 రోజులు ఇంత పెద్ద భారీ వినాయకుడు చేయడం అనేది ఒక చరిత్ర. ఇంతవరకు మీకు రాష్ట్రంలో కానీ ఇండియాలో కానీ 21 రోజులు 63 అడుగుల గణేష్ చేసిన చరిత్ర ఎక్కడ లేదు. మీరు గుర్తుంచుకోవాలా, ఇది ఒక చరిత్ర. అందుకే నిజామాబాద్ జిల్లా భక్తులకు అందరికీ చెప్తున్నాం, వచ్చి కొలిచి పుణ్యతులు కావాల్సింది కోరుతున్నాం.
ఎట్లా ఇప్పుడు దీనికి సంబంధించి నిమజ్జన కార్యక్రమం కానీ ఇది ఏ రకంగా చేస్తూ ఉంటారు? అప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎందుకంటే చాలా పెద్ద ఎత్తైన విగ్రహం కాబట్టి.
మనకి ఇక్కడ బాసరగంగా చాలా దూరంలో ఉంది. ఈ యొక్క గణేష్ నాథుడు తీసుకోవాలంటే మట్టి అంతా పెచ్చలు పెచ్చలు పడి కాళ్ళ కింద పడతాయి కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే ప్రతిష్ఠించిన చోటనే నిమజ్జన కార్యక్రమాలు వేద పండితులు పలు గంగా జలాలతోటి ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. 18వ తారీఖు రోజు 12:30కు ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిజామాబాద్ జిల్లా ప్రజలు కూడా అందరు వస్తారు, మీడియా మిత్రులు వస్తారు, పోలీస్ వ్యవస్థ అన్ని శాఖల వాళ్ళు ఇక్కడ నుండి మాకు ప్రోత్సహిస్తారు.
అంటే అన్న, ఇప్పుడు ఏదైతే చిన్న గణనాథుని ఒక గార్డెనింగ్లో ఒక పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు పిల్లలు కానీ చందా చేసి మనం చేయాల్సి వస్తుంది. అటువంటిది ఇంత పెద్ద భారీ విగ్రహానికి మనము మన ఇంకోటి మనకు సంబంధించి మనం ఎటువంటి ఈ చందా రుసుము కానీ గణపతిని చూడడానికి కానీ అటువంటి ఏవి కూడా పెట్టలేరు. గత 10 సంవత్సరాల నుంచి కూడా పెట్టలేరు. మరి దీన్ని ఏ విధంగా దీనికి కొనసాగడానికి 11 రోజులు గణనాథుడు పూజ అందుకోవడానికి ఏ విధంగా ఫైనాన్షియల్గా, ఆర్థికంగా ఏ రకంగా సపోర్ట్ అవుతుంది?
మా యూత్ ఏంటంటే బాలగంగాధర్ తిలక్ చూపిన బాటలో నడుస్తాం. ఎందుకంటే ఏ గణేష్ మండలి అయినా కానీ మనం మంచి చేస్తే వాళ్ళే మనకు వచ్చి డబ్బులు ఇస్తారు. అది గుర్తుంచుకోండి. మనం ఏదో పెట్టి దేశభక్తి పాటలు పెట్టి అందరూ మంచిగా సామరస్యంగా ఉండాలా. ఇప్పుడు మేము భారీ వినాయక విగ్రహం పెడుతున్నంటే ఎవరిని మేము ఆ జులుంగా వసూలు చేస్తలే. వారే స్వచ్ఛందంగా డాక్టర్లు కానీ వ్యాపారస్తులు కానీ పిలిచి మరి అరే చందాకు రాలేరేంది, మా అంత చందా ఉండాలి, ఇది మన గణేష్ మండలి, ఇది మా ఒక్కరిది కాదు, ఇది మనది, ఇది మనం అంటే అందరూ డాక్టర్స్ కానివ్వండి, షాపుల వాళ్ళు, వ్యాపారస్తులు, సామాన్య ప్రజలు కూడా వచ్చి చందాలు రాస్తారంటే ఈ గణనాథుడికి అంత పేరుంది. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది తండోపతండాలు ఇక్కడికి వచ్చి విరాళాలు ఇస్తారు. మేము వాళ్ళని అడగము, చెయ్యము. ఎందుకంటే మళ్ళీ అందరూ లడ్డు వేలం పాటేస్తారు. అలాంటిది మేము వేలం పాట వేయం. నిమజ్జనం రోజు ఆ లడ్డు అందరికీ పంచుతాం. అది మాది ఏంటంటే మా యూత్ యొక్క నినాదం అది.
ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇలాంటి కార్యక్రమాలు ఎట్లా ఇంకా ముందు ముందు
ఇప్పుడు నిత్యాన్నదానం నడుస్తుంది. ఈరోజు గౌతమ్ కృష్ణ అనే మా సభ్యుడిది ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోగ్యాలు ఉండాలని గణనాథుని వేడుకున్నాం. వాళ్ళ వ్యాపారాలు కానీ వాళ్ళకి సంబంధించి అన్నీ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ అన్నం పెట్టాలంటే ఎంతో శరణార్థులు ఉంటారు. ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన శరణార్థులు ఉంటారు. అలాంటి శరణార్థుల కోసం డైలీ ఒక 300-400 మందికి రోజు అన్నం పెడితే మనకు పుణ్యం. కాబట్టి ఈరోజు ఇక్కడ దాత ఏదైతే ఉన్నారో గౌతమ్ కృష్ణ గారు ఈరోజు అన్నదానం చేయడం జరిగింది.
అయితే ముఖ్యంగా ఈ ఏదైతే ఈ రవితేజ యూత్ సొసైటీ గణేష్ మండలి ఉత్సవ కమిటీ అని ఏదైతే ఉందో, అయితే అందరూ కూడా ఎవరు కూడా తప్పుగా భావించవద్దు. ఇప్పుడు ఈ దీనికి సంబంధించి ఒక మొదటి పిల్లర్గా నీలగిరి రాజు అనే ఒక పేరు ఉన్నది. మరి ఇది కంటిన్యూగా నీలగిరి రాజన్నతో పాటు ఇది కంటిన్యూగా కొనసాగుతుందా మరి ఇంకా అనేది ఒక ప్రశ్నార్థకంగా బయట మార్కెట్లో టాక్ అనేది ఉన్నది. దాని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు నా తరం తర్వాత వచ్చే ఎదురు తరం, నెక్స్ట్ జనరేషన్, ఆ జనరేషన్ తర్వాత ఇంకో జనరేషన్, మంచిని కోరనీకి అందరు ముందు నడాల్సిందే. ఇప్పుడు నేను నాకంటే ముందు ఇంకొక అతను ఉండే ప్రెసిడెంట్, ఇప్పుడు నేను నా తర్వాత నా తరం, నా దాంట్లో ఇంకొక అట్లా.
అంతకుముందు గతంలో ఉన్న ప్రెసిడెంట్ గారి పేరు?
గతంలో ఉన్న ప్రెసిడెంట్ అమిత్ కుమార్ అని ప్రెసిడెంట్ ఉండే. దాదాపు నేను సిల్వర్ జూబ్లీ కంటే ముందర నుండే నేను అధ్యక్షుడైనా. అప్పటి నుంచి నాదే ప్రెసిడెంట్ నడుస్తుంది. ఎందుకంటే సత్సంబంధాలు బాగుంటాయి కాబట్టి ఇక్కడ గణనాథుడు నెలకొల్పాలంటే కొంచెం ఫైనాన్షియల్ ఉండాలి కాబట్టి మా కన్వీనర్ అంటే కిరణ్ కుమార్ గారు కూడా మాకు చాలా ఆదుకుంటారు.
అదే.
ఆయన కూడా స్వచ్ఛందంగా విరాళాలు సేకరించి.
ఇంకా దీని విషయం ఏదైతే ఈ గణనాథుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలతో పాటు ఏదైతే ఖైరతాబాద్ ఉందో ఖైరతాబాద్ గణనాథుని కన్నా మట్టి గణపతిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇంత భారీ విగ్రహాన్ని నెలకొల్పి మొత్తం జిల్లా ప్రజలకు కూడా మంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఈ గణేష్ మండలికి సంబంధించి కూడా ఈరోజు నిత్యాన్నదానం ఏదైతే చేశారో గౌతమ్ ప్రసాద్ గారు, వారికి అడిగి వారికి సంబంధించి వారి నిత్యాన్నదానానికి ఎందుకు ముందుకు వచ్చారు, ఎట్లా చేస్తున్నారు, దానికి సంబంధించి కొన్ని వివరాలు అడిగారు. సార్, ఎట్లా మీ పూజా కార్యక్రమాలకు ముందుకు వస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ముందుగా నిజామాబాద్ భక్తులందరికీ జై గణేష్. ఈ కార్యక్రమానికి ముందుకు రావడానికి కారణం ఏంటంటే మా అధ్యక్షులైన నీలగిరి రాజు గారు అన్నగారు వారి ప్రోత్సాహం వల్లనే మేము ఇక్కడికి ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఈ పుణ్యకార్యం చేస్తే మీకు కూడా మీ కుటుంబాలకు కానీ మీ వ్యాపారాలకు కానీ మంచి జరుగుతుంది. నువ్వు కూడా ముందుకు వచ్చి ఒక చెయ్యి తమ్ముడు అని చెప్పంటే, సరే అన్నగారు పుణ్యకార్యమే కదా నేను కూడా చేస్తాను అని చెప్పి ముందుకు రావడం జరిగింది.
ఇంకా ముందు ముందు మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టేందుకు
ముందు ముందు ఇంకా నా వంతు నా సహాయం ప్రకారం వచ్చే ఏడాది కూడా నా వంతు నేను సహకారం అందిస్తాను. ఈ రవితేజ యూత్ సొసైటీ గణేష్ మండలికి నా వంతు సహాయం ఖచ్చితంగా ఎప్పుడు ముందుండి నడిపిస్తాను.
సార్, ఇంకోటి అన్న, ఈ ఏదైతే రవితేజ యూత్ అసోసియేషన్ కమిటీ సభ్యులు ఉన్నారో, ఇది చాలా చిన్న గణనాథుడే అంతే అంటే ఇంత పెద్ద గణనాథునికి అందరూ కూడా టైం వెచ్చించి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మన యూత్ సభ్యులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించి ఎట్లా వాళ్ళు ఏ రకంగా సహకారం అందిస్తున్నారు?
36 మంది యూత్ సభ్యులు ఉన్నారు. దీనికి సంబంధించిన ప్రతి విభాగాల్లో ఉన్నారు.
ఓకే.
ఫైనాన్షియల్గా ఒకరు, అండ్ అదేంది డెకరేషన్ వాళ్ళు ఒకరు, కలెక్షన్ వాళ్ళు ఒకరు, అట్లా ప్రతి విభాగాల్లో ఉన్నారు. వాళ్ళ పని వాళ్ళ నిమగ్నమై ఇప్పుడు ఎంత అన్నదానానికి ఒక టీం ఉంటుంది, చందాలకు ఒక టీము, డెకరేషన్కి ఒక టీము, కళాకారులకు తయారించడానికి ఒక టీము, అట్లా అంచెలంచెలా మా దాంట్లో ఉండి చిన్నప్పటి నుండి ఉన్నాం. చిన్నప్పటి నుండి ఒక ఫస్ట్ ఏంటంటే ఎవర్ గ్రీన్ గణేష్ మండలి ఉండే. మీకు ఒక క్వశ్చన్ ఏంటంటే రవితేజ గణేష్ మండలి అంటే హీరో రవితేజ అనుకుంటారు అంత, అది తప్పు. రవితేజ అంటే ఉదయిస్తున్న సూర్యుడు. అందరు ఏమంటారే రవితేజ వస్తాడు, ఇలా 10 లక్షలు ఇస్తాడు, రవితేజదేమో గణేష్ అని అంటారు. అది చాలా తప్పు.
ఓకే ఓకే.
ఇది మార్కెట్లో ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉంది వాస్తవంగా. రవితేజ గణేష్ మండలి అంటే రవితేజనే ఉంటాడేమో అని అనుకుంటారు, తప్పు. ఉదయిస్తున్న సూర్యుడు రవితేజ అంటే. అందుకే నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ వచ్చి ఈ యొక్క స్వామిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.
ఏదైతే ఇప్పుడు కలకత్తా కళాకారులు చేస్తున్నప్పుడు మనం కర్రలతో స్టాండ్ చేసి చేస్తారు అంటారు కదా, అప్పుడు ఆ టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మాకు ఐరన్ స్టాండ్స్ అన్నట్టు ఏముండవు, స్టాండ్లు అన్నట్టు ఏముండవు.
వాళ్ళే
ఐరన్ మొత్తం కట్టెలే ఉంటాయి. కట్టెలు, వెదరు బొంగులు, గడ్డి అలాంటివి ఉంటాయి. కాబట్టి ఇందులో రసాయనాలు మిక్స్ చేయనిదే ఉంటాయి మొత్తం. ఇప్పుడు గడ్డి, వెదరు బొంగులు, బొంతలు, మళ్ళీ ఎలాంటి రసాయనాలు మిక్స్ చేయని కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్ తోటి ఇప్పుడు సహజ కలర్స్ తోటి వేస్తాము, అంతే తప్ప వేరే ఉండదు.
దాదాపు 10 సంవత్సరాల క్రితం నుండి కూడా ఏదైతే ఈ గణేష్ని కూర్చోబెడుతున్నారో, ఈ గణేష్ సంబంధించి ఒక నిలబడిన గణేష్ అనేది ఎక్కువగా నిలబెట్టడం జరుగుతుంది. దానికి కారణం ఏందో ఒకసారి.
ఏ భారీ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయాలంటే నిలబెట్టిన ఉంటేనే పర్ఫెక్ట్ ఉంటుంది. కూర్చుని అంటే కొంచెం సైజు తగ్గుతుంది కాబట్టి దాన్ని కష్టతరం అవుతుంది. అందుకే నిలబెట్టిన గణేషులు ఉంటేనే దానికి పర్ఫెక్ట్ ఉంటుందని ఆలోచనతోటి.
ఇప్పటివరకు ఎన్ని రకాల విభిన్న ఆకృతులలో నాట్య వినాయకుడు, రకరకాల లంబోదరుడు అని రకరకాల వినాయకుడి పేర్లు ఉన్నాయి. అయితే ఇప్పటివరకు మనము ఏ ఏ రకాలుగా మనము గణనాథులను
అక్కడ 2012లో ఫస్ట్ కృష్ణుడు, తర్వాత అదేంది రాముడు, తర్వాత విష్ణుమూర్తి, తర్వాత గరుడ వాహనుడు, తర్వాత శివుడు, తర్వాత కొబ్బరికాయల వినాయకుడు, మక్కెళ్ళ వినాయకుడు, కొబ్బరి బొండాల వినాయకుడు, నెమిలి మీద వినాయకుడు, భోలాశంకరుడు, అదేంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విఠలేశ్వర స్వామి, ఇప్పుడు భోలాశంకర్ భగవానుడు, భోలాశంకర్ భగవానుడు. అట్లా పలు ఆకారంలో ప్రతి ఏడాది కూడా ఉంటాడు. అందుకే నిజామాబాద్ జిల్లా ప్రజలు ఇక్కడ రావాలా, కొలవాలా, అనుకున్న కోరికలు కొంగు బంగారంగా ఇక్కడ విరాజిల్లుతుంది. కాబట్టి మీరు అనుకున్న కోరికలు నెరవేరాలంటే స్వామివారి దర్శనం కోరుతున్నాను.
ఇంకా మునుముందు చేపట్టబోయే కార్యక్రమాలు గణేష్కి సంబంధించి మీరేం చెప్పదలుచుకున్నారు? సమాజానికి, ప్రజలకు, భక్తులకు ఏం సమాచారం అందించారు?
2014 నుంచి దీన్ని సొసైటీ చేసేసినాం. ఎవరికి బ్లడ్ డొనేట్ కావాలన్నా మా యూత్ సభ్యులు సహకరిస్తారు. కరోనాలో మాస్కుల పంపిణీ, అన్నదాన పంపిణీ, సరుకుల పంపిణీ మా యూత్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. రాబో రోజుల్లో స్వచ్ఛందంగా వరద బాధితులకు అట్లా చాలా పలు కార్యక్రమాలు చేస్తాం. ఎవరికైనా కూడా ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఉండి బ్లడ్ కావాలంటే మా యూత్ సభ్యులు ఉంటారు, తీసుకపోయి చేయిస్తున్నాం. అలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు నడుస్తూనే ఉంటాయి. దీనికి కూలీ స్టాప్ అనేది ఉండదు. ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు ఎల్లవేళ నడుస్తూనే ఉంటాయి.
గణేష్కి సంబంధించి ఇంకా ఫర్దర్గా
గణేషుడు అంటే ఇక ఇదే పెద్ద వినాయకుడు, ఇక దీనికంటే ఇంకా పెద్ద మనం ఏం చేయలేము.
ఇంకా మున్ముందు ఇంకా ఏమన్నా ఆలోచనలు, టార్గెట్ వచ్చేసి అయితే టార్గెట్ వచ్చేసి ఇప్పుడు 108 అడుగుల విగ్రహ ప్రతిష్టాపన చేసే వరకు, గణనాథుడు అంత భారీ వినాయకుడికి పూజలు చేసే వరకు తన వంతు కృషి చేస్తానని చెప్పేసి అని మన రవితేజ యూత్ సొసైటీ గణేష్ మండలి అధ్యక్షులు నీలగిరి రాజు గారు జరిగింది.
ఇంకా ముందు ముందు 108 అడుగులే ఇక మా రికార్డు టార్గెట్ Guinness book of record 108.
భగవంతుని ఏదైతే ఈ లంబోదరుడు, ఆది వినాయకుడు, విఘ్న మహారాజు, విఘ్నాలను తొలగించే విఘ్న మహారాజు కృపా కటాక్షాలతో ఏదైతే ఈ రవితేజ యూత్ అసోసియేషన్ సొసైటీ ఏదైతే కోరుకుంటుందో ఆ మంచి 108 అడుగుల గణనాథుడు ఇక్కడ కొలువు తీర్చి భక్తుల కోరికలు తీర్చాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.
ఇప్పటికి 10 లక్షల వ్యయంతో భారీ గణనాథుని నెలకొల్పడం జరిగింది.
సార్, అయితే ఇప్పుడు ఏదైతే మీరు 10 రూపాయలతోటి స్టార్ట్ చేసిన గణేష్ అనేది ఉంది కదా, అప్పుడు ఆ టైంలో అప్పుడు ఇంత మనం ఇంత పెద్ద కార్యక్రమం అనేది మట్టి గణపతి అంటేనే ఒక భయానకము, పెద్ద ఖర్చుతో కూడుకున్న పరిస్థితి. మరి దీనికి అందరూ సహాయ సహకారాలు అందిస్తారా అందియారా అనే ఒక ఫీలింగ్ తోటి కూడా ఇప్పటికీ ఇంకా ముందడుగు వేయలేకపోతూ ఉంటారు. మరి అటువంటిది అప్పుడు ఏ సైజులో మొదట పెట్టడం జరిగింది, దాని తర్వాత ఎట్లెట్లా తీసుకుంటూ వచ్చింది?
మా చిన్నతనం 1980లో మా ఫ్రెండ్స్ అందరం కలిసి 10 రూపాయలు చిన్న వినాయకుడు ఇక్కడ ఇంట్లో పెట్టినాము. అప్పుడప్పటి నుండి అంచెలంచెలు వెళ్తూ 2012లో సిల్వర్ జూబ్లీ సందర్భంగా అందరం యూత్ కమిటీ సభ్యులమందరం ఏకగ్రీవ తీర్మానం చేసుకొని ఒక వినూత్నంగా ఉండాలా, మనమంటే ఒకళ్ళకి ఆదర్శం కావాలా, పర్యావరణాన్ని కాలుష్యం అవుతుంది కాబట్టి దృష్టిలో పెట్టుకొని పర్యావరణాన్ని కాపాడలే వాళ్ళం మనం అవుతాం కాబట్టి మన ద్వారా ఒక సందేశం పోవాలా యువత కానీ ఈ యొక్క భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఖైరతాబాద్ తర్వాత మనదే రెండో స్థానం, మట్టి గణపతులు అప్పుడు మొదటి స్థానంలో ఉండే. అప్పటి నుండి ఇప్పటిదాకా అంచెలంచెలుగా ఈ యొక్క మా ప్రస్థానం నడుస్తూనే ఉంది. ఎందుకంటే మేము అందరు కోరుకుంది ఏంటంటే మట్టి గణపతులనే పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి. ఎందుకంటే వాతావరణం కలుషితం అవుతుంది కాబట్టి మీరు విపత్తులు చూస్తున్నారు, తుఫాన్లు కానివ్వండి, దుమారాలు, ఇట్లా అన్ని విపత్తులను చూస్తున్నాం కాబట్టి మన వంతు కృషితోటి మట్టి గణపతులనే పూజించాలా. ఎందుకంటే మట్టి అంటే 2-3 గంటల్లో కరిగిపోతుంది. పిఓపి వల్ల ఎన్ని అనర్థాలు ఉంటాయంటే మీరు ఇవాళ ఈ మధ్య ఇప్పుడు భారీ భారీ గణేషులు ధూల్పేట నుంచి తెస్తున్నారు. ఆ గణేషులు తీసుకొని బాసలు నిమజ్జనం చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా గణేష్ అట్లనే ఉంటుంది. మీరు ఒకటి ఆలోచించాలి యువకులారా, ఈ యొక్క ఇంత పెద్ద మట్టి గణేష్ 3 గంటల్లో నిమజ్జనం అవుతుంది కాబట్టి మీరు అందరూ గుర్తుంచుకోండి, ఈ యొక్క మట్టి గణపతినే పెట్టాల్సిందిగా కోరుతున్నాము.
అయితే అన్న, ఫస్ట్ మొదట ఈ కార్యక్రమం ఏదైతే స్టార్ట్ చేసిండ్రో, ఈ స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని ఫీట్ల గణపతి స్టార్ట్ చేసిండ్రు, దానికి అప్పుడు ఖర్చు ఎట్లా వచ్చింది, ఇప్పుడు ఇంత పెద్ద ఎట్లెట్లా ఇయర్ ఇయర్గా గత 12 సంవత్సరాలు ఎట్లెట్లా పెంచుకుంటూ పోయింది వాటి ఆకృతులకు సంబంధించి?
2012లో 36 అడుగుల భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేయడింది. అప్పుడు 3,65,000 రూపాయలు మాత్రమైంది. ఇప్పుడు ఏంటంటే కరోనా నుంచి విపత్తు చాలా అయింది. ఏదో ఒక రేటు ఉన్నదో రెండింతలు మూడింతలు అయింది కాబట్టి దాని మూడింతలు అంటే ఇప్పుడు దాదాపు 10 లక్షలు వ్యయము. దాంతోపాటు నిత్యాన్నదానాలు, భజన కార్యక్రమాలు ఇలా చెప్పుకుంటా పోతే షెడ్ ఇప్పుడు 70 ఫీట్ల షెడ్ ఉన్నది. అది కూడా మొత్తం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి అందరూ భక్తులు సహకరించాలా. ఈ యొక్క గణనాథుణ్ణి తిలకించడానికి కూడా పక్కన మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఇక్కడ భక్తులు వస్తుంటారు. నిజామాబాద్ జిల్లా ప్రజలు కూడా ఈ యొక్క భోళాశంకర్ భగవానుణ్ణి పూజించి పుణ్యతులు కావాల్సిందిగా కోరుతున్నాము.
అయితే అన్న, ఇప్పుడు ఏదైతే మీరు తీసుకున్నారో ఈ గణనాథుడి ఇంత భారీ విగ్రహానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు పాటించి తీసుకున్నారు. అదేవిధంగా ఈ కలకత్తా నుండి ప్రత్యేకంగా తెప్పిస్తారు కదా, కలకత్తా కళాకారులే గత 12 సంవత్సరాలుగా ఇది చేస్తూ ఉన్నారు. మరి వారికి సంబంధించి ఏ విధంగా వాళ్ళకు వ్యయం కానీ ఇది కానీ ఏ రకంగా చేయగలుగుతున్నారు? సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకుంటున్నారు?
ఇక్కడ ఏంటంటే మా గణేష్ అంటే మత సామరస్యానికి ప్రతీక. అన్ని కులాలకు మతాలకు సంబంధించిన వినాయకుడు. ఇక్కడ కుల బాంధవ్యాలు కానీ మత బాంధవ్యాలు ఉన్నాయి. ఎందరో ముస్లిమ్స్ వస్తారు, దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ పకడ్బందీగా ఇక్కడ సేవలు అందిస్తుంది. వాళ్ళకు కూడా అభినందనీయం.